హాయ్ అండి, welcome back to Bhanu ismart vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్టయితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్ సబ్స్క్రైబ్ అనేది చాలా సపోర్ట్గా ఉంటుందండి. ప్లీజ్ కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళకి కొంచెం సపోర్ట్.
నిజంగా ఇక్కడ నైట్ టైం వస్తామన్నమాట ఎప్పుడైనా ఆకలేస్తే తినడానికి. ఇదిగోండి హల్దీరామ్ రెస్టారెంట్ కొత్తగా పెట్టారు. కొత్తగా అంటే ఒక 6 మంత్స్ అవుతున్నట్టుంది. ఇదిగోండి, నాకు మా విజయవాడ రైల్వే స్టేషన్ అంటే చాలా చాలా ఇష్టం. ఎందుకంటే ఇక్కడ ట్రైన్స్ ఉంటాయి కాబట్టి నాకు రైల్వే స్టేషన్ అంటే చాలా ఇష్టం అనమాట. ఇది ఎంట్రన్స్. ఊరు వెళ్ళినప్పుడల్లా ఇక్కడే ట్రైన్ లెక్కాలి కాబట్టి రైల్వే స్టేషన్ అంటే నాకు చాలా ఇష్టము. ఇటు ఒక సైడ్ ఉంటుంది, ఇటేమో గడియారం సైడ్ అంటాము, అదే గుర్తు అనమాట అందరికీ. ఎవరైనా ట్రైన్ దిగినాక ఎక్కడుంటావు అంటే గడియారం స్తంభం దగ్గర ఉంటామంటారు. అదిగోండి ఆ గడియారం స్తంభం. ఇది వచ్చేసి ఇంకొకటి అనమాట.
వన్ టౌన్ రావాలంటే మాత్రం చాలా భయం అండి బాబు అసలు. ఎందుకంటే ట్రాఫిక్ అలా ఉంటుందన్నమాట. కొంచెం కూడా మూవ్ అవ్వవు బండ్లు, చాలా టైం పట్టిద్ది. అదొక అగాధంలోకి వెళ్ళిపోతున్నట్టే వన్ టౌన్కి వచ్చామంటే కనుక అలా ఉంటుంది. సో ఇప్పుడైతే మేము అర్థమైపోయిందా? ఎస్, సైకిల్ కొనడానికి అయితే వచ్చామండి మా పాపకి. పాపం తను ఎప్పటి నుంచో అడుగుతుందనమాట. సో మేమే ఇంకా సరేలే కొనొచ్చులే కొనొచ్చులే అని చెప్పేసి అయితే ఆగిపోతున్నాము. ఇప్పటికీ కొందామా లేదా అని ఇంకా కన్ఫర్మ్ అవ్వలేదండి. జస్ట్ ఏంటంటే అసలు ఏంటి ఎలా ఉంది ప్రైజెస్ చూద్దామని వచ్చాము. సో కింద కన్నా పైన ఇంకా ఉన్నాయి మోడల్స్ అని చెప్పని అన్నారు. సో మేము పైకి అయితే వచ్చామన్నమాట సైకిల్స్ చూడటానికి. ఇక్కడ నిజంగా చాలా అంటే చాలా సైకిల్స్ ఉన్నాయండి. మోడల్ని బట్టి ఉన్నాయి, ప్రైజెస్ని బట్టి ఉన్నాయి, కంపెనీ బట్టి ఉన్నాయి, అలా ఉన్నాయి అన్నమాట. గేర్ సైకిల్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చాలా బాగున్నాయి. బట్ కానీ అన్ని షాప్స్ మీద అయితే కనుక చాలా రీజనబుల్గానే ఉన్నాయండి ప్రైజెస్ అయితే కనుక. వీళ్ళు ఎక్కువ ఎక్కువ కాస్ట్ అయితే ఏం చెప్పట్లేదు. అసలు చిన్న సైకిల్ తీసుకుంటేనే 3000 4000 అలా ఉన్నాయి. కానీ ఇక్కడైతే మాత్రం చాలా రీజనబుల్గా ఉన్నాయి ప్రైజెస్ అయితే కనుక. వన్ టౌన్లో వచ్చేసి షాపు మదీనా షాప్ అండి. బోడెమ్మ హోటల్కి ఫ్రంట్ సైడ్ ఉంటుంది అనమాట. చాలామందికి ఐడియా ఉండే ఉంటుంది ఆ హోటల్ నేమ్ అయితే కనుక. మేమైతే చూస్తున్నాం అనమాట. పాపకి ఏంటంటే కొంచెం ఎలాగో తన హైట్ ఉంటుంది, ప్లస్ ఏంటంటే ముందు ముందు కూడా ఉపయోగపడేలాగే చూస్తున్నాను అనమాట సైకిల్. ఎందుకంటే మళ్ళీ చిన్నది తీసుకున్నా బాగోదు కదా, కొంచెం పెద్ద అయినా కూడా తొక్కటానికి అని చెప్పేసి.
సో తనైతే కనుక కలర్స్ ఏం తీసుకుందామా అని చెప్పి చూస్తుందనమాట. తనకైతే ఇంటి దగ్గరే అనిపించింది పర్పుల్ తీసుకోవాలి అని చెప్పి నాకు. సో అందుకని చెప్పేసి పర్పుల్ అయితే చూస్తున్నాను, ఎందుకంటే తనకి పర్పుల్ కలర్ అంటే చాలా ఇష్టం అనమాట. సో పింక్ అంత ఇష్టపడిద్ది కానీ దానికన్నా పర్పుల్ కలర్ అంటేనే ఇంకా ఇష్టం అనమాట. సో పింక్ కూడా చాలా బాగుంది చూస్తుంటే, అందుకనే కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నాను ఏ కలర్ తీసుకుందామా అని చెప్పేసి. చాలా సైకిల్స్ అయితే ఉన్నాయండి, చిన్న చిన్న సైకిల్స్ ఎంత ముద్దుగా క్యూట్గా ఉన్నాయో. నిజంగా చిన్నప్పుడైతే నేను సైకిల్ ఎక్కడికి వెళ్ళాలన్నా పక్కన షాప్కి వెళ్ళాలన్నా కూడా సైకిల్ తీసుకునేదాన్ని, అలా ఉండేదన్నమాట. నాకు ఒకసారిగా సైకిల్ చూడంగానే చాలా చిన్నప్పటి డేస్ అన్నీ గుర్తొచ్చేసాయి అన్నమాట. సో ఫైనల్గా అయితే ఒక సైకిల్ అయితే సెలెక్ట్ చేసుకున్నాము. మా పాపకి ఏంటంటే అన్నీ పెట్టుకుంటుంది అనమాట, బుట్ట ఈ కలరే కావాలి సైకిల్కి అని చెప్పేసి అని అంది. సో వాళ్ళు ఇచ్చిన సైకిల్కి ఏంటంటే సిల్వర్ కలర్ వచ్చింది బుట్ట. మా పాప అయితే సిల్వర్ వద్దు నాకు బ్లాక్ కలర్ కావాలంది. సో బ్లాక్ కలర్ అయితే ఫిట్టింగ్ చేపిస్తున్నాను. మొత్తానికైతే పర్పులే తీసుకున్నానండి. సో ఏంటంటే ఇక్కడ పాపకి ఏంటంటే చిన్నప్పుడు తొక్కేది కానీ తర్వాత అలవాటు పోయింది. అందుకనే మా వారైతే చెబితే నమ్మరు, వీల్స్ పెట్టిస్తున్నారనమాట సైకిల్కి. ఆ సైకిల్ షాప్లో వాళ్ళు అన్నారు, లేదండి ఒక తొక్కిచ్చేసేయండి, ఒక 1 డే 2 డేస్ అలా ఉంటుంది, పడినా ఏమవుతుంది, వీల్స్ బాగోదు కదా అంటే మా వారు లేదు లేదు పాప పడిపోతుంది, ఒక 1 వీక్ మాత్రం వీల్స్తోనే తొక్కిస్తా నేను అని చెప్పేసారు అన్నారు. షాప్లో అయితే వాళ్ళందరూ అంటున్నారు, ఏంటండి మీరు ఇంత పెద్ద సైకిల్స్ వీల్ పెట్టిస్తున్నారు అని చెప్పేసి. తనైతే చాలా హ్యాపీగా ఉందండి. అసలు తను ఎక్స్పెక్ట్ చేయలేదు, అంటే కొనటానికే వచ్చేస్తాను డైరెక్ట్గా అని అనుకోలేదనమాట. అందుకనే కొంచెం షాక్లో ఉందనమాట. మొత్తానికి సైకిల్ అయితే పర్పుల్ కలర్ తీసుకొని అయితే చూడండి వీల్స్ అయితే అలా పెట్టించామన్నమాట. అవి అయితే ఉంచంలేండి, ఒక 1 వీక్ తర్వాత తీపిచ్చేస్తాము. ఎందుకంటే తనకి కొంచెం కొత్తగా ఉంది కదా, చిన్నప్పుడైతే బాగా తొక్కేది, పాపం తన సైకిల్ పాడవడం వల్ల అయితే అస్సలు తీసుకోలేకపోయాను. సో ఫైనల్గా ఇప్పుడైతే సైకిల్ తీసుకోవడం అయ్యింది. తనైతే చాలా హ్యాపీగా ఉంది. సైకిల్ ఏంటంటే ఇంక బండి మీద కుదరదని చెప్పేసి ఆటోలో అయితే తీసుకొని వచ్చేస్తున్నాం అనమాట. ఇంకా వాళ్ళ డాడీ అయితే షాప్ క్లోజ్ చేసుకొని వస్తానని చెప్పేసి అని అన్నారు. పాప నేను అయితే సైకిల్ ఆటోలో తీసుకొని అయితే వచ్చేస్తున్నాము. మా వారైతే ఇంట్లోనే తొక్కేస్తున్నారండి సైకిల్, అట్లా ఉంటుందన్నమాట ఆయనతో. ప్లీజ్ అండి, కొత్తగా ఛానల్ చూస్తున్నట్టయితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్ సబ్స్క్రైబ్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. Thanks for watching.